నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో ప్రతి ఆడపిల్లకు పీరియడ్స్ టైంలో నడుము నొప్పి వస్తుంటుంది కదండి. అలా నడుము నొప్పి రాకుండా ఉండడానికి ఇలా ఈ చిన్న రెసిపీ చేసుకొని పెట్టుకోండి. చాలా చాలా హెల్తీగా ఉంటారు. మనకు నడుము నొప్పి నుండి కూడా కొంతవరకు ఉపశమనం అవుతుందండి. మన పూర్వకాలం నాటి నుండి కూడా ఈ రెసిపీ ఉందండి. వారంతా బలంగా ఉండడానికి కారణం ఇదేనండి. ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకోండి. మనకు ఈ రాగి పిండితోటి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకు ఈ పిండి అనేది మార్కెట్లో దొరుకుతుందండి. మీకు లేదంటే మీరు రాగులు తీసుకొని కడిగి ఆరబెట్టేసుకొని మిల్లుకిచ్చుకున్నా కూడా మనకు రకరకాలుగా ఐటమ్స్ చేసుకోవచ్చండి. మనకు ఈ రాగులలో అధిక ప్రోటీన్స్ ఉంటాయి మరియు మన మధుమేహాన్ని కూడా నియంత్రిస్తుంది. రాగులలో సూక్ష్మజీవులను ఎదుర్కొనే లక్షణాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరిగా ఈ రాగులతోటి మీరు ఐటమ్స్ చేసుకొని తినండి. ఈ రెసిపీ మాత్రం కంపల్సరిగా పీరియడ్స్ టైంలో నెలకొకసారి ఇలా చేసుకొని తినండి. చాలా చాలా హెల్తీగా ఉంటారు. నడుము నొప్పి కూడా రాకుండా ఉంటుందండి. సరే, మనకు పిండి అనేది ఇలా ఉండాలి. పట్టుకుంటే ముద్దలాగా పొడి పొడిలాగా ఉంటే సరిపోతుంది. ఒక మందపాటి గంజు తీసుకొని అందులో సగానికి వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన పెట్టేసుకొని ఒక నాడతోటి ముడి వేసుకోండి. మనకు కాటన్ క్లాతే యూజ్ చేయండి. సిల్క్ క్లాత్ అయితే కరిగిపోతుందండి. కాబట్టి కంపల్సరీగా కాటన్ క్లాతే యూజ్ చేయండి. ఇలా కట్టుకున్న తర్వాత దీనిపైన పిండి అంతా వేయండి. ఇలా వేసుకొని మనకు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ కూడా దీనిపైన ఇలా క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మనకు గాలి అనేది బయటికి రాకుండా ఒక ప్లేట్ అయినా లేదంటే పెద్ద గంజి లాంటిదైనా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి చూసి కలుపుకోండి. మనకు పిండి ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉడకకుంటే మరొక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా మనకు ఈ pittu ఉడకడానికి 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుందండి.
చూడండి, మనకి 20 నిమిషాల్లోపు మనకు pittu అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ఏ కప్పుతోటి రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. కాజు బాదం కూడా సన్నగా తరిగి పెట్టి వేసుకొని కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి కూడా తురిమింది వేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పీరియడ్స్ టైంలో మాత్రం పచ్చి కొబ్బరిని వాడకుండా ఎండు కొబ్బరి వాడుకోండి. ఇలా మీరు చేసుకొని పొడి పొడిగా కూడా తినొచ్చండి. మీకు ఒకవేళ పొడి పొడిగా నచ్చకుంటే కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలాగా అయినా చేసేసుకోవచ్చు. మీకు అప్పటికప్పుడు తినాలనుకుంటే మీరు 2-3 రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని లడ్డూలాగా చేసుకోండి. మీరు అదే రోజు తినాలనుకున్నప్పుడు కొన్ని పాలు పోసుకొని లడ్డూలాగా అయినా చేసేసుకోవచ్చండి. ఇది ఒక ఆడపిల్లలే కాదండి, మగపిల్లలకు కూడా పెట్టొచ్చండి. చిన్నప్పటి నుండి ఇలా ఐటమ్స్ చేసి పెట్టండి, వారు ఎందుకు బలంగా ఉండరు, చాలా చాలా ఎనర్జీగా కూడా ఉంటారండి. మన పూర్వకాలం నాటి నుండి కూడా ఈ రెసిపీ ఉంది కదండి. వారు అంత బలంగా ఉండడానికి రాగులతో చేసుకునే ఐటమ్సేనండి. కంపల్సరిగా ఈ వీడియోను చివరి వరకు చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకు కూడా పెట్టండి, చాలా చాలా ఎనర్జీగా ఉంటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.